తులారాశి జాతకులు మరికొద్ది గంటల్లో ఒక అసహ్యమైన ఫోన్ కాల్ వస్తుంది. మీకు జరిగేది ఇది. ఆ యొక్క కాల్ ఏమిటి అనే విషయం తెలుసుకుందామండి. ఉద్యోగ రీత్యా అయినా, వ్యాపార రీత్యా అయినా, ఇరుగు పొరుగు అయినా, మీ వీధిలోని ఒక స్త్రీ అయినా కావచ్చు, వారికి మీకు మధ్యన ఏదో ఒక సంబంధాన్ని అంటగడుతూ ఆ యొక్క స్త్రీ ఫోన్ చేయడం కావచ్చు, లేదా ఆ యొక్క స్త్రీ తరపు నుంచి కొంతమంది ఫోన్ చేసి మిమ్మల్ని మాటలతో కాదండి, తిట్లతోనే తిట్ల దండకాన్ని మొదలు పెడతారు. మీరు అస్సలు ఈ యొక్క విషయాన్ని విని నమ్మశక్యం కాలేక ఒక అపస్మారక స్థితిలో ఉండిపోతారు. కానీ మీ కుటుంబం, మీరు అందరూ కూడాను ఈ సమస్యల వలయంలో చిక్కుకునే విధంగా చేసేస్తుంది ఆ స్త్రీ. తను కావాలని చేసిన, ఈర్ష్యతో చేసిన ఇదంతా చేస్తుంది. నిందను వేస్తుంది, ఆరోపిస్తుంది, ఆరోపణ నిజం చేయడానికి సాయశక్తులా ప్రయత్నిస్తుంది. మీ యొక్క జీవితంలో ఈ యొక్క విషయం ఈ రోజున చాలా వరకు కుంగిపోయేలాగా చేస్తుంది. కానీ కుటుంబం అంతా మద్దతుగా ఉంటుంది. అధైర్యపడాల్సిన పనేమీ లేదండి. ఆ యొక్క స్త్రీ చెప్పే అబద్ధాన్ని ముందుగా అందరూ నమ్మినా నిజం తప్పక బయటకు వస్తుంది. మీ వంతు ప్రయత్నం చేయండి. కోపావేశాలు నిగ్రహించుకోండి. ఆ యొక్క స్త్రీ మీద మాటల యుద్ధం చేసే కంటే ప్రశాంతంగా ఉండి మీ మనసులో ఉన్న భావన వారికి అర్థం కానివ్వకుండా మౌనంగా యుద్ధం చేయండి. అదే మీకు మేలు కలగ చేస్తుంది.